సార్ కృష్ణారెడ్డి గారు,
ఏ
సో ప్రతిపక్ష నేతకి ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వడం అనేది మీరు ఏ విధంగా చూస్తారు? అది సభా గౌరవాన్ని కాపాడడమా లేక ప్రతిపక్షాన్ని అణచడంగా భావిస్తున్నారు? వాళ్ళైతే దీన్ని ప్రతిపక్షాన్ని అణచడం కోసమే, మాట్లాడకుండా చేయడం కోసమే ఈ ప్రివిలేజ్ నోటీస్ కానివచ్చు, సబ్స్టాంటివ్ నోటీస్ కానివచ్చు అని అయితే చెప్తున్నారు. మీరేం చెప్తారు?
మేడం, ముందుగా మీకు, rajnews ప్రేక్షకులకు, అలాగే ఈ చర్చ వేదికలో పాల్గొంటున్న అందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పార్లమెంట్లో జరుగుతున్న అంశాలను ప్రతి అంశాన్ని తీసుకోవాలి. పార్లమెంట్ సెషన్ జరిగిన దగ్గర నుంచి ఈ రోజు వరకు జరిగిన అంశాన్ని మనం క్షుణ్ణంగా అధ్యయనం చేసి మాట్లాడాల్సిన అంశం ఉంది. అంతేగాని మనం ఒకటి రెండు తలకు తోకకు ముడేసినట్టు కాకుండా ఒకటికొకటి మనం మాట్లాడితేనే కరెక్ట్గా ఉంటుంది. వెంకటస్వామి గారు మాట్లాడుతున్న దాంట్లో అలాగే కనబడుతుంది, తలకు తోకకు ముడేసి మాట్లాడుతున్నాడు. సందర్భాలు అనేటివి చాలా విచిత్రంగా ఉంటాయి. పార్లమెంట్లో జరిగిన అంశాలు, పార్లమెంటు సభా సాంప్రదాయాలు కొన్ని ఉంటాయి. ఆ విలువలను పాటించినప్పుడు ఇలాంటి సంఘటనలు, ఇలాంటి ప్రివిలేజ్ మోషన్స్, ఇలాంటి సస్పెన్షన్స్ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ జరుగుతాయి. అవి మనం గుర్తించాలి. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు మూడు సార్లు మూడోసారి ఎంపీగా ఉన్నారు. ఈసారి ఆయన ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు. ఉన్నప్పుడు దాన్ని విలువలు కాపాడాల్సిన, పార్లమెంటు విలువలు కాపాడాల్సిన ఉంటుంది. ఇక వస్తున్నాను, విలువలు ఇవి అన్నీ అయిన తర్వాత అక్కడ జరిగిన అంశాలు ఫస్ట్ డే నుంచి పార్లమెంట్లో మాట్లాడాల్సింది బడ్జెట్ పైన చర్చ జరగాలి. కానీ రాహుల్ గాంధీ గారు ఏం చేశారు, అక్కడికి వచ్చేసి నరవాణ ఇష్యూ మాట్లాడుతూ అంటాడు. అసలు సాంప్రదాయం ఏంది, మీరు మాట్లాడాల్సింది ఏంది, బడ్జెట్ మీద సమస్యను చర్చించాల్సిన దగ్గర ఆ బుక్కు ఎక్కడికి వెళ్ళి వచ్చింది నేను చెప్తాను. మనకు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో, నా సారీ రామ్మోహన్ రావు గారు ట్వంటీ త్రీ అన్నారు, నాది నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో నెహ్రూ గారి పీరియడ్లోనే చట్టం జరిగింది. ఏదైతే ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, మంత్రులు కానీ, ఆర్మీ ఆఫీసర్లు కానీ ఎవరైనా సరే వారు ఉద్యోగం చేస్తున్నట్టు పదవులో ఉన్నప్పుడు దేశ భద్రతకు సంబంధించిన కానీ కొన్ని కాన్ఫిడెన్షియల్ విషయాలు వచ్చినప్పుడు వీటిని రిటైర్డ్ అయిన తర్వాత కానీ పదవిలో ఉన్నప్పుడు కానీ అవిటిని బహిర్గతం చేయొద్దు. చేస్తే బుక్కులు రాసినా అవి పబ్లిష్ చేయొద్దు. పబ్లిష్ చేయాల్సి వస్తే కూడా అది ప్రభుత్వ అనుమతి తీసుకొని చెయ్యాలి. దాంట్లో స్క్రీనింగ్ కమిటీ ఉంటుంది. మూడు దఫలుగా స్క్రీనింగ్ చేసి ఓకే అన్న తర్వాత చేయాల్సి వస్తుంది. ఈ స్క్రీనింగ్ దశలోనే ఆల్రెడీ రిజెక్ట్ చేయడం జరిగింది, అది పెండింగ్లో ఏం లేదు. ఇది ఏం జరిగిందంటే దేశ వ్యతిరేక శక్తులతోటి దేశం అభివృద్ధి చెందుతుంటే నాలుగో లేదు, ఒక్క ఒక్క
ఏమన్నా మాట్లాడితే ఏమన్నా మాట్లాడితే నువ్వు ఒక్కనివే దేశభక్తిని. ఇక ఈ భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ లో పుట్టినోడు తప్ప ఈ దేశంలో ఎవడు దేశభక్తుడు ఉండడు. ఇక ప్రతిపక్షం మాట్లాడితే దేశ వ్యతిరేక శక్తులతోటి. మీరేనా అండి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఈ దేశాన్ని కాపాడింది? పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, రష్యా నుంచి, చైనా నుంచి కాపాడింది మీరేనా? మీరు లేకుంటే కంటే దేశం లేదా? మీరు వచ్చినాకనే దేశం అదైందా? ఇన్నాళ్ళు దేశాన్ని కాపాడింది ఎవరు? దేశ స్వాతంత్రం తెచ్చింది ఎవడు? ఇప్పుడు మీరు ఇప్పుడు మేము దేశభక్తుల జెండాలు వేసుకుంటే సర్వదు.
వెంకట వెంకట వెంకటస్వామి గారు,
కృష్ణారెడ్డి గారు కృష్ణారెడ్డి గారు నాకు తలా తోక ఏదో రా బాగా తెలుసునే నాకు. నేను సాంప్రదాయాల గురించి మాట్లాడితే స్పీకర్ చెప్పిన ప్రతిసారి ఇది వద్దు అని అంటే ప్రతిపక్ష నాయకుడిగా యాక్సెప్ట్ చేసి వద్దు అని అంటే ఊరుకున్నాడు ఆయన. నేను అది మాట్లాడను అంటే మాట్లాడకూడదు అంటే మాట్లాడన్నాడు. ఇంతకంటే సాంప్రదాయాలను పాటించేది ఉన్నది? ఇదే మోడీ గారు ఇట్లా హావభావాలు వ్యక్తం చేసి ఇట్లా ఇట్లా
ఒక్క ఒక్క నిమిషం, ఒక్క
రైట్ వెంకటస్వామి గారు చెప్పనండి అవండి.
అన్నది గుర్తున్నదా అండి మీకు? అది ఏం సాంప్రదాయమో మరి, అదేం సాంప్రదాయమో అప్పుడు గుర్తు రాలేదా సార్ మీకు? అప్పుడు గుర్తు రాలేదా సాంప్రదాయాలు, ఎక్కిరితలు, కించపరచడాలు
వెంకట వెంకట
రైట్ విందామండి, కృష్ణారెడ్డి గారి వాదన కూడా విందాం మనం.
అండ్ డిగ్రేడేషన్స్ అప్పుడు గుర్తు రాలేదు మీకు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడనీయండి వెంకటస్వామి గారు, మాట్లాడనీయండి, నేను చెప్తాను ఆయనకు సమాధానం.
దేశభక్తి మీకంటే గట్టిగా మాకు కూడా ఉన్నది. మీకు మీ పార్టీలో మా పార్టీలో లేనటువంటి న్యూట్రల్స్ కూడా మనకంటే ఎక్కువ దేశభక్తిలో ఉన్నారు. దేశభక్తి ఎవరబ్బ సొత్తు కాదు. దేశభక్తి అనేది భారతీయుని యొక్క ప్రతి భారతీయుని యొక్క రక్తంలో ఉన్నది. మీరు దేశభక్తి దేశభక్తి దేశం మేము మాట్లాడితే దేశద్రోహులం అవుతాం అనండి మీకు. మీరు ఇన్నాళ్ళేమో మాట్లాడేది మేమేమో మీరు దేశభక్తులు అనాలా?
అయిపోయిందా
రైట్ అడుగుదాం,
ఏం
వెంకటస్వామి గారు?
చెప్పండి
మాట్లాడతారు కృష్ణారెడ్డి గారు? దేశ వ్యతిరేక శక్తులతో కలిసిన ఈ దేశంలో
వెంకటస్వామి గారు,
కృష్ణారెడ్డి గారు.
వెంకట ఒక్క ఒక్క నిమిషం,
ఉన్నటువంటి ఒక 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 వ్యక్తి ఒక వ్యక్తి రాసినటువంటి బుక్, ఆ బుక్ ఎత్తుకొచ్చింది, ఎందుకు వచ్చింది, పర్మిషన్ ఉందా లేదా దానికి పోదాం. ఆయన అడిగింది ఏంది స్పీకర్ దగ్గర?
నేను చెప్పే నేను చెప్పేదా
బడ్జెట్ కంటే ముందు బడ్జెట్ కంటే ముందు క్లియర్ గా అడిగిండు ఆయన. వాళ్ళు అడిగిన కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రతినిధి బృందం పోయి మేము ఇగో ఈ అంశం మీద మాట్లాడతామని అంటే అది అన్ని అంశాలను ఆ క్రోడీకరించి, ఇప్పుడు ప్రసార మంత్రే చెప్తున్నాడు, అన్ని అంశాలను క్రోడీకరించి అన్ని అంశాలు పర్మిట్ చేస్తే మీకు పర్మిషన్ ఇస్తాం, లేకుంటే ఇవ్వము అనేటువంటి విషయం చెప్పినారు. అయితే మాకు ప్రామిస్ చేసినారు మాకు అలో చేస్తామని, కానీ మమ్మల్ని అలో చేస్తలేరు అనేటువంటి విషయాన్ని చెప్పినారు.
మేడం మేడం
రైట్
స్పీకర్ స్థానంలో ఉండాల్సినటువంటి ఓం బిర్లా గారు లేకుండా ఇంకోరు కూర్చున్నారు కాబట్టి వాళ్ళు రిజెక్ట్ చేసినారు.
రైట్ వెంకటస్వామి గారు మాట్లాడదాము, కృష్ణారెడ్డి గారు
రిజెక్ట్ చేసినాక ప్యూర్ గా బడ్జెట్ మీద మాట్లాడింది రాహుల్ గాంధీ.
ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం వెంకటస్వామి గారు, మీరు పెద్దలు, మీరు ఉద్యమకారుడు, మీరంటే గౌరవం ఉంది.
మాట్లాడనివ్వండి, చెప్పనివ్వండి ఆయన. రైట్ చెప్పండి.
మీరు మాట్లాడుతుంటే నేను మధ్యలో అసలు మాట్లాడలేదు. ఎందుకంటే నాకు నా గురించి నా గురించి నా గురించి ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకటస్వామి గారు వెంకటస్వామి గారు మీరు మీరు
నేను మిమ్మల్ని అబ్జెక్ట్ చేయలేదు, ఒకటే మాట అంటున్నా. నేను అబ్జెక్ట్ చేసింది ఒకటే మాట, మీరు దేశ వ్యతిరేక శక్తులతో అనే మాటను నేను వెనక్కి తీసుకుంటాను,
చెప్పనివ్వండి వెంకటస్వామి
మీరు
మీరు వెనక్కి తీసుకుంటాను.
గారు, చెప్పనివ్వండి.
దేశ వ్యతిరేక శక్తులతోటి మేము కలవలేదు, కలవము, కలవబోము. మా జీవితంలో మా కంఠంలో ప్రాణం ఉండగా ఏ భారతీయుడు కలవకూడదు అనేటువంటిది మా ఉద్దేశము. మీరు కూడా అదే కమిట్మెంట్ ఉండండి. మేము అనవసరమైనటువంటి ఆరోపణ, ఇది చాలా అంటే చాలా డిగ్రేడ్ చేసే ఆరోపణ, అది
నేను చెప్పేంత వరకు
రైట్, వే కృష్ణారెడ్డి గారు రైట్,
చేయకండి. మీరు మిగతా విషయాలు మాట్లాడండి, మిగతా విషయాలు మాట్లాడండి.
వెంకటస్వామి గారు వెంకటస్వామి గారు నేను పూర్తి స్థాయిగా మీరు అన్న మీరు అన్న అంశాలలో నేను ప్రతిదీ కవర్ చేస్తాను.
అడుగుదామండి, అడుగుదాం వెంకటస్వామి గారు. ఓకే
మీరు కాంగ్రెస్ పార్టీది స్వాతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ కాదండి, ఒకటి వినండి, మీరు పెద్దలు, నేను గౌరవిస్తాను, అందుకనే మీకు ఇది చేయట్లేదు. ఉద్యమంలో మీరు ఎంత పార్టిసిపేట్ చేశారో నాకు తెలుసు కాబట్టి మీకు మీరు ఎంత ఆవేశంగా మాట్లాడినా నేను చెప్తున్నా, కాంగ్రెస్ కాదు ఇది, స్వాతంత్రం తెచ్చిన ఇది కాంగ్రెస్ అయి ఇందిరా కాంగ్రెస్ మీరు నడుపుతుంది. దేశ ప్రజలను ఇప్పటికే మీరు మోసం చేస్తున్నారు. మీరు మీరు నడుపుతున్నది కాంగ్రెస్ అయి, కాంగ్రెస్ కాదు.
ఐ కాదు, వై కాదు, it is
దేశ ఆ రోజు ఆ రోజు మహాత్మా గాంధీ కాంగ్రెస్ రద్దు చేశాడు.
అంటే మీరేమైనా తీసుకున్నారా?
మీకు కాంగ్రెస్ అనేది లేదు.
అరువు తీసుకున్నారా? అసలు కాంగ్రెస్ అసలు కాంగ్రెస్ అరువు తీసుకున్నారా?
దేశాన్ని దేశాన్ని నుంచి పాకిస్తాన్ నుంచి కాపాడుతున్నాము, బంగ్లాదేశ్ నుంచి కాపాడుతున్నాం అంటున్నారు.
అసలు కాంగ్రెస్ మీరేమైనా అరువు తీసుకున్నారా?
అఖండ భారతాన్ని ముక్కలు చేసిందే కాంగ్రెస్ పార్టీ, అది గ్రహించుకోండి మీరు.
ఆయన ఎవరు? పటేల్ గారిని అరువు తీసుకున్నట్టు, పివి నరసింహారావుని అరువు తీసుకున్నట్టుగా కాంగ్రెస్ పార్టీని కూడా ఏమైనా మీరు మీరు కాంగ్రెస్ పార్టీ
అఖండ భారతాన్ని ముక్కలు చేసింది కాంగ్రెస్ పార్టీ. మీరు మీరు దేశం గురించి చెప్పాల్సి వస్తే నేను మాట్లాడితే
వెంకటస్వామి గారు
అంటున్నారు, మీరు
కూడా మీరు
ఒక్క నిమిషం, మనం అడుగుదాము.
కాంగ్రెస్ పోనీ, మీరు
రియాక్ట్.
కృష్ణారెడ్డి గారు నిజంగా ఇప్పుడు
కాంగ్రెస్ పోనీ, మీరు కాంగ్రెస్ కాంగ్రెస్ అరువు తీసుకున్నారా? అసలు కాంగ్రెస్ మీరా?
తను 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 మా తను మాట్లాడుతున్నప్పుడు నేను కా కాముగున్నాను మేడము.
చెప్పండి మరి.
ప్రతిదానికి ఇంటర్వ్యూ చేస్తే నేను
అనే నేను నేను ఆరోపణ చేస్తే అసలు
వెంకటస్వామి గారు
మాట్లాడిన దానికి ఆయన నోట్ చేసుకొని మీరు నోట్ చేసుకొని రిప్లై ఇవ్వండి, మీరు
కాంగ్రెస్ కాంగ్రెస్ కాదని అంటే, మా పార్టీ కాంగ్రెస్ కాదని అంటే,
రైట్,
చేసుకొని నోట్ రిప్లై ఇవ్వండి.
మా కాంగ్రెసే కాదని అంటే ఎట్లనండి?
మీరు కాంగ్రెస్ హై
ఇంత దారుణంగా
ఒక్క ఒక్క
ఇందిరా కాంగ్రెస్
మాట్లాడితే ఎట్లండి?
నిమిషం ఆగండి వెంకటస్వామి గారు,
కాంగ్రెస్ కాదు, స్వతంత్రం ఉన్నప్పుడు కాంగ్రెస్ కాదు కాదు.
అరే అమ్మా, మేము అమ్మా అమ్మా మేము ఒక మాట
ఒక్క నిమిషం, నేను అడుగుతానండి.
దీన్ని దేశ దేశ ప్రజలు తప్పుదో పట్టిస్తున్నారు,
కృష్ణారెడ్డి గారు కృష్ణారెడ్డి గారు మాట చెప్పింది,
ఈ ట్రేడ్ డీల్ గురించే మనకు
దేశాన్ని తప్పుదో
ఏం మాట్లాడుతుంటే
ముఖ్యంగా మెయిన్
పట్టిస్తున్నారు.
మాట్లాడుతుందంటే I leave the I leave the I leave the debate I leave the debate అంటే కాంగ్రెస్ కూడా నీదే, ఇది సర్దార్ పటేల్ మీ వాడే, పివి నరసింహారావు మీ వాడే, రేపు ఇంకొక ఆయన మీ వాడే అని అనుకుంటే మాకు
పాయింట్ ట్రేడ్ డీల్ గురించే కాబట్టి. yes
మీరు అవమానించిన వాళ్ళను, మీరు దేశానికి
అభ్యంతరం లేదు, ఏం చేయగలుగుతుంది కానీ అందరినీ నువ్వే తీసుకుంది.
వెంకటస్వామి
సేవ చేసిన
కానీ
గారు
వాళ్ళను ప్రతి ఒక్కరిని అవమానించారు.
కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ కాదని అంటే అంతకంటే
రైట్, మనం పాయింట్ అడుగుదామండి, పాయింట్ అడుగుదాం కృష్ణారెడ్డి గారు.
కానీ పివి నరసింహారావు గారిని కానీ
ఏముంటుందండి? అంతకంటే అసంబద్ధంగా ఏముంటుందండి?
వెయిట్, మీరు కొంచెం ఆగండి, కృష్ణారెడ్డి గారిని చెప్పనివ్వండి.
ఎందుకంటే ఏఐసిసి భవన్లోకి పివి నరసింహారావు గారిని ఎందుకు తీసుకుపోలేరు? పివి నరసింహారావు గారు దేశానికి చేశాడు. కాంగ్రెస్ పార్టీ మీరు అనుకున్న కాంగ్రెస్ పార్టీకి దేశ అధ్యక్షునిగా చేసిండు, ప్రధానమంత్రిగా ఐదు సంవత్సరాలు చేసిన వ్యక్తికి ఏ ఎందుకు తీసుకపోతే ఢిల్లీలో ఎందుకు ఖననం చేయలే?
ఆ చేస్తే ఏమైంది? చేస్తే ఏమైంది? మేము ప్రధానమంత్రి చేసింది, మీరు చేసిండ్రు.
ఇక్కడికి నగర నగర పివి నరసింహారావు శవాన్ని కాల్చేటట్టు ఎందుకు చేశారు?
ఆయన దేశ ప్రజలను మేము చేసినా మీరు చేసిండ్రా?
రైట్, మనం ప్రివిలేజ్
దేశ
మీరు ఎంత
మోషన్ గురించి మాట్లాడదామండి.
ప్రజలను మేము చేసినా నువ్వు చేసినా?
మీరు దేశభక్తి గురించి మాట్లాడతారా?
దేశ అధ్యక్షుడిని మేము మీరు చేసిండ్రా?
దేశానికి పాటుపడి ఆ రోజు ఈ రోజు వరకు కూడా సర్దార్ వల్లభాయ్ పటేలే కృషి చేసి ఆ యాభై ఐదు వందల సంవత్సరాలకు
అసంబద్ధమైన అసంబద్ధమైన మాట్లాడతారు.
కృష్ణారెడ్డి గారు.
పైగా భారతదేశంలో విలీనం చేశారు.